అందరికీ నమస్కారం. జగన్ కీ భారీ అదృష్టం, ఆ పార్టీ YCPలోకి విలీనం. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల మనం ఈ విషయాలన్నీ కూడా మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా YCPలోకి ఏ పార్టీ విలీనం అవుతుందో పూర్తి వివరాలు మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియో యొక్క పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి బ్లడ్లోనే కాంగ్రెస్ ఉంది. బాల్యం నుంచి కాంగ్రెస్ పార్టీ అనే కుటుంబంలో గడిపారు ఆయన. 1978లో తొలిసారిగా రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే అయ్యారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి బాల్యంలోనే ఉన్నారు. అది మొదలు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఎదుగుతూ వచ్చారు. కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ అన్న పరిస్థితి మారింది. అయితే 2004లో ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు రాజశేఖర రెడ్డి. తండ్రి గెలుపు కోసం కృషి చేశారు జగన్మోహన్ రెడ్డి. 2009లో అనూహ్యంగా కడప నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా గెలిచారు. అదేవిధంగా 2010లో తండ్రి అకాల మరణం తర్వాత అదే కాంగ్రెస్ పార్టీని విభేదించడం ప్రారంభించారు. అంతవరకు మాత్రం కాంగ్రెస్ పార్టీలోనే తనకంటూ ఒక ముద్ర చాటుకునే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే తండ్రి రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని కొనసాగించాలని భావించిన జగన్మోహన్ రెడ్డిని అడుగడుగునా అడ్డగించింది కాంగ్రెస్ పార్టీ. అవమానాలకు గురి చేసింది. అక్రమంగా కేసులు నమోదు చేసి జైల్లో కూడా పెట్టింది. అయితే తన కుటుంబం మొత్తం కాంగ్రెస్ పార్టీ కోసం పరితపిస్తే తన తండ్రి మరణం తర్వాత కాంగ్రెస్ వ్యవహారాల శైలి నచ్చక బయటికి వచ్చేశారు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీలో క్యాడర్ను మొత్తం తన పార్టీలోకి తెచ్చేశారు. తన వెంట వచ్చిన కాంగ్రెస్ సీనియర్లకు మరోసారి అవకాశం ఇచ్చి రాజకీయంగా అందలం ఎక్కించారు. కానీ వివిధ కారణాలతో కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయిన వారిని ఇప్పుడు మరోసారి ఆహ్వానించి YCPలోకి రప్పించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే YCPలోకి కాంగ్రెసే విలీనమైపోయినట్లుగా సమాచారం అందుతోంది. ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయింది. కనీసం ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కేవలం 11 అసెంబ్లీ స్థానాలకు పరిమితమైంది. ఈ తరుణంలో చాలా మంది పార్టీ నేతలు బయటికి వెళ్ళిపోతున్నారు. కీలక నేతలు సైతం పార్టీకి గుడ్బై చెబుతున్నారు. ఇటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్లను ఆహ్వానించే పనిలో పడ్డారు జగన్మోహన్ రెడ్డి. చాలా మంది సీనియర్ మోస్ట్ లీడర్లకు స్వయంగా ఆయనే ఆహ్వానిస్తున్నారు. అందులో భాగమే మాజీ పిసిసి చీఫ్ సాకే శైలజానాథ్ YCPలో చేరడం. ఆయన YCPలో చేరిన క్రమంలో మిగతా కాంగ్రెస్ సీనియర్లు సైతం వచ్చేస్తారని శైలజనాథ్ చెప్పుకొచ్చారు. YCPలో చేరే కాంగ్రెస్ సీనియర్లు జాబితా చాలానే ఉంది. ముఖ్యంగా ఉండవల్లి అరుణ్ కుమార్, కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు, మాజీ ఎంపీ పివి హర్షకుమార్, కాంగ్రెస్ మహిళా నేత సుంకర పద్మశ్రీ, ఇలా చాలా మంది నేతలు ఇప్పుడు క్యూ కడుతున్నట్లు తెలుస్తోంది. సరైన ముహూర్తం చూసుకునే వారు సైతం YCPలో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లు సమాచారం. అయితే మొత్తం ఈ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి మారినట్టు కనిపిస్తున్నారు. ఎంతలా మారారు అంటే తనను నిత్యం ద్వేషించే కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి లాంటి వారిని సైతం పార్టీలోకి ఆహ్వానించేదాకా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి చూస్తుంటే కాంగ్రెస్ పార్టీని YCPలో విలీనం చేస్తారేమో అన్న అనుమానం కలిగేలా ఉంది. అయితే నిన్న మరకు కాంగ్రెస్ పార్టీలో వైసీపీ విలీనం అంటూ ప్రచారం జరిగినా ఇప్పుడు రివర్స్ ప్రచారం జరుగుతుండడం విశేషం. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.